తిరుప్పావై ఇరవై రెండవ పాశురము. అంగన్ మంగళ తవషరు అభిమాన భంగమాయ్ వందున్నిన్ను పల్లి కట్టీలు కీలే శంగమీరు పార్ పోళ్ళు వందు తలై పేయిద్దోము కింగిన్ వాయి షేయిద్ద తామరై పుప్పోలే శంగన్ చిరి చిరిదే ఎమ్మేలు విలియావో తింగలు మాది తీయను మేలుందార్పోలు అంగనీరంగుంగోండు ఎంగలు మేలు నొక్కుదియేలు ఎంగలు మేలు శాపమీలిందేలో రేంబావాయ్. ఇరవై రెండవ పాశురమునకు తాత్పర్యము. సుందరము విశాలము నగు నీ భూమండలమునంతను పాలించిన రాజులు తమను జయించిన సార్వభౌముని సింహాసనము క్రింద గుంపులుగా చేరినట్లు మేమును మా అభిమానము భగ్నము కాగా వచ్చి నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరియున్నాము. నోళ్ళు తెరుచుకొనిన మువ్వల ముఖముల వలె అరవిరిసిన కెందామరల వలె ఎర్రగా నున్న నీ కన్నులను మెల్లగా విప్పి మాపై వాత్సల్యమును ప్రసరింపజేయుము. సూర్యచంద్రులిరువురును ఒక్కమారు ఆకాశమున ఉదయించినట్లుండు నీ రెండు నేత్రములతో మమ్ము కటాక్షించినచో మా ప్రారబ్ధము కూడా నశించిపోవును. ఆగామ సంచిత కర్మల సంగతి వేరుగా చెప్పనేలా. ఆండాళ్ళు తిరువడిగలే శరణం.